కర్కాటక రాశి వారికి ఈ జూలై మాసమంతా కూడా ఎలా ఉంటుంది అంటే చాలా బాగుంది, చాలా చాలా బాగుంది అని చెప్పవచ్చును. మీరు అనుకున్నటువంటి పనులు అన్నీ కూడా అనుకూలవంతముగా సమయానికి పూర్తి చేసుకోవటము, దీర్ఘకాలికముగా అనుకునేటువంటి పనులు పెండింగ్లో ఉండేటువంటివన్నీ కూడా వాటిని పూర్తి చేసుకోవటానికి కావలసిన ప్రయత్నాలు చేసుకోవటము, అలాగే కొత్తగా వ్యాపారాలు ఏదైనా మొదలు పెట్టాలి అనుకునేటువంటి వాళ్లకు ఆ దిశగా మీరు ప్రయత్నాలు చేసి ఆచరణలో పెట్టుకోవటం అనేటువంటిది కూడా జరుగుతుంది. మీరు చెప్పినటువంటి మాటకు విలువ పెరుగుతుంది, సంఘంలో పలుకుబడి పెరుగుతుంది. అలాగే ప్రముఖుల నుండి మీకు ఆహ్వానాలు అందడం లాంటివి జరుగుతాయి. విశేషమైనటువంటి స్పందన మీకు వస్తుంది. అలాగే ఉద్యోగాలు చేసుకునేటువంటి వాళ్ళు పై అధికారులతో మన్ననలు పొందటం లాంటివి జరుగుతాయి గాక డబ్బు పరంగా వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్లకు మంచి లాభదాయకమైనటువంటి విధానముగా ఉంటుంది. ఫైనాన్స్ చేసుకునేటువంటి వాళ్లకు చాలా కలిసొచ్చేటువంటి విధానముగా ఉంటుంది. వస్త్ర వ్యాపారులకు చాలా అనుకూలవంతముగా ఉంటుంది ఈ రాశి వాళ్లకు అనేటువంటిది ఉన్నది. ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు కావాలి అంటే మీ మీ ఇంటి దేవుణ్ణి ఆరాధన చేసుకోండి, మీకు కావలసినట్టుగా చూసుకోండి, మేలు జరుగుతుంది. జయోస్తు.